ఓం శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం kudrupaka గ్రామంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా సప్తానికం అంటే 7వ రోజు స్వామివారి యొక్క రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున ఇటు యొక్క రథోత్సవ కార్యక్రమాలకు జనాలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అనేకమైనటువంటి సౌకర్యాలతో పాటు స్వామివారికి దర్శించుకునేటువంటి భక్తులకు అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ ఓం శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నమః. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం దీని యొక్క ప్రాముఖ్యత శ్రీ స్వామివారు మనకు షోడశ కళలతోని వెలిసినటువంటి స్వామి. ఆ యొక్క స్వామి యొక్క ఉగ్రానికి మనం ఏ విధంగా కూడా తట్టుకోలేం కాబట్టి మనకు స్వామి మనకు శాంత రూపంలో అంటే లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో మనకు మునులు తపస్సు చేసి వెలిసినటువంటి దేవాలయం. ఈ యొక్క దేవాలయముకు నంబులు అంటే అర్చకులు, లాద్రి అంటే కొండ. అందుకని ఈ యొక్క దేవాలయానికి లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం అనేటువంటి పేరు వచ్చింది. ఈ యొక్క దేవాలయానికి 60 మంది కుటుంబీకులు అర్చకులుగా చేసేవారు. ఆ యొక్క స్వామి యొక్క కోపానికి ఎవరు కూడా తట్టుకోలేనటువంటి స్థితిలో ఒక్కొక్కరు ఒక రోజు పూజ చేయగానే ఆ రోజు వాళ్ళు వైకుంఠానికి చెందేవారు. వైకుంఠానికి ఎందుకు చెందేవారయ్యా అంటే ఆ స్వామి ఏ యొక్క చిన్న తప్పును కూడా క్షమించేటువంటి వాడు కాదు కాబట్టి. అంటే మనం మానవులం కాబట్టి అర్చకుడైనా ఎవరైనా కానీ ఈ యొక్క స్వామికి అర్చనాది కార్యక్రమంలో ఎటువంటి లోపాలు ఉండద్దు. ఆ యొక్క అర్చకుడైనా కూడా మనం మానవులమే కాబట్టి ఆ యొక్క స్వామికి కైంకర్యాలలో ఏ చిన్న లోపం వచ్చినా కూడా స్వామి తట్టుకోలేనటువంటి స్థితిలో తనని వైకుంఠానికి తీసుకొని వెళ్ళేవారు. అలా ఆ యొక్క 60 కుటుంబీకులు కూడా స్వామివారి వైకుంఠానికి చెందగా ఆఖరికి చివరగా ఉన్నటువంటి ఒక వృద్ధుడు ఆ యొక్క అర్చక స్వామి, వృద్ధ అర్చక స్వామి స్వామివారికి నిత్య కైంకర్యాలు నిర్వహించి ఇక నా వల్ల కాదు, ఇంకా నేను ఏమి చేసినా కూడా వైకుంఠానికి చెందుతా కాబట్టి నీ యొక్క ఉగ్రం మాకు వద్దు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ఉత్సవ విగ్రహాలను సమీపంలో ఉన్నటువంటి కోనేరులో పారవేశాను. అలా ఆ యొక్క స్వామివారు చాలా ఆలోచించి, సరే మానవులు ఈ విధంగా చేస్తారు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది కలగద్దు, జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగద్దు అని చెప్పేసి స్వామి తిరుపతిలో ఉన్నటువంటి పీఠాధిపతి వద్దకు వెళ్ళి తాను జరిగినటువంటి స్థితిని తెలియజేసి తాను కోనేరులో ఉన్నానని చెప్పి మరల వచ్చి ప్రతిష్టాపన చేసి షోడశ కళలతో ఉన్నటువంటి నన్ను 15 కళలను తీసివేసి లక్ష్మీ సమేతంగా ఉన్నటువంటి లక్ష్మీ నారసింహస్వామిగా చేయమని ఆ యొక్క పీఠాధిపతికి చెప్పి ఏ విధంగా తెలియజేయాలనో చెప్పి ఆ యొక్క పూజాక్రతువులన్నీ కూడా ఆ యొక్క పీఠాధిపతి చెప్పిన విధంగా ఇక్కడ నిత్య కైంకర్యాలు నిర్వహిస్తారు.